విహారీ టెన్షన్ పడుతూ ఆఫీస్కి వెళ్తాడు. అప్పటికే పోలీసులు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ విహారీ ఆఫీస్లో సోదాలు చేస్తూ ఉంటారు. విహారీని చూసిన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్, విహారీ గారు, మీ ఆఫీస్ చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని ప్రాజెక్ట్ చేస్తున్నారు, ఇంత రిప్యుటేషన్ ఉంది, అలాంటిది ఒక్క ప్రాజెక్టుకి సంబంధించిన లెక్కలు కూడా మీ ఆఫీస్లో దొరకలేదు అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ విహారీని నిలదీస్తూ ఉంటారు. సార్, నిన్న రాత్రి ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఫైర్ యాక్సిడెంట్లో ఫైల్స్ అన్నీ కూడా కాలిపోయాయి అని విహారీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్కి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు టీవీలో బ్రేకింగ్ న్యూస్లో విహారీ ఆఫీస్లో ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, సరైన లెక్కలు చూపించలేకపోయిన విహారీ విహారీకి జైలు శిక్ష పడే అవకాశం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ మాటలు విని విహారీ ఫ్యామిలీ అంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు కనక మహాలక్ష్మి కిడ్నాప్ అయిన దగ్గర కూడా ఈ బ్రేకింగ్ న్యూస్ టీవీలో చూపిస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి బ్రేకింగ్ న్యూస్ని చూస్తుంది. ఇక కనక మహాలక్ష్మిని కిడ్నాప్ చేసిన ప్రకాష్ తన చేతులకు తాడులతో గట్టిగా కట్టి ఒక కుర్చీలో కూర్చోబెడతాడు. విహారీ గారికి జైలు శిక్ష పడుతుందా? అలా జరగకూడదు, కానీ నేను ఏం చేయగలను అని కనక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటే దగ్గరలో కత్తి కనిపిస్తుంది. ఇక కనక మహాలక్ష్మి కుర్చీని నెట్టుకుంటూ కత్తి దగ్గరకు వెళ్ళి ఆ కత్తి తీసుకొని తన చేతికి ఉన్న కట్లను కట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అలాగే పోలీస్ వాళ్ళు విహారీని తీసుకొని వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.